నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో ప్రారంభమైన శ్రీరాముని శోభాయాత్ర గోశాల నుండి ప్రధాన వీధుల గుండా వెళ్తూ రామ్లీలా మైదానం వరకు కొనసాగనున్న శోభాయాత్ర ప్రత్యేక పూజలు నిర్వహించి శోభాయాత్ర ప్రారంభించిన ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, ఎంపీ గోడెం నాగేష్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల, భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, ఇక హిందూ వాహిని ఉత్సవ కమిటీ బీజేపీ నాయకులు శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మూడు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తును ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్న భైంసా ఎస్పీ అవినాష్ కుమార్.
జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భరతవర్షే భరతఖండే జంబుద్వీపే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే చంద్రమానే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతఋతౌ మాసోత్తరమాసే మహామంగళమాసే చైత్రమాసే శుక్లపక్షే ఆద్యతిథౌ నవమ్యాం పుష్యనక్షత్రే శుభయోగే శుభగణ ఏవం గుణవిశేషాయాం శుభతిథౌ యజమాన గోత్రోచ్చారः పరాకులోత్పన్నస్య రామరావు
నిర్మల్ జిల్లా ఎస్పీ
ईशा सर्वोमः सर्व ईशां दातार्दता समुद
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై.
व्रतानि च आहारं भक्षणं च नैवेद्यं प्रतिगृह्यताम्। गोदेवताभ्यो नमः। महिगौः पृथिवी
మాతా కీ వాహిని వాహిని. జింకూరు శివ సన్మానించిందిగా కోరుచున్నాము.